శివరాసేన బయారం నిన్న ఏదైతే అన్ని పార్టీలు పలు సంఘాలు కలిసి హైదరాబాదులో నిర్ణయం తీసుకుని బీసీ బంధును పిలుపునిచ్చారు ఈ బీసీ బంధు కూడా బయర మండల కమిటీ తరఫున శివరాజు సేన తరఫున మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బిల్లు ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇందులో కావాలనే కేంద్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతోంది మరి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ది ఉంటే ఎప్పుడూ అయిపోయే పని ఇది కావాలని మొన్న మరి రెండు శాతం బీసీ ఫార్టీ టూ పర్సెంటేజ్ బేస్ చేసుకుని ఎలక్షన్ లో కూడా వెళ్ళడం జరిగింది ఈ విషయంలో మరి కోర్టు కూడా దీనికి మరి స్టే ఇచ్చింది మరి స్టే ఎందుకు ఇచ్చిందో ఏందో అర్థం కావాలి ఆ స్టేని తీసుకుని మన సుప్రీం కోర్టు కూడా రాష్ట్ర తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున అప్పీల్ చేశాం అక్కడ కూడా మరి దీని వెనకాల బీజేపీ ప్రభుత్వం ఉంది మరి కావాలనే బీజేపీ ప్రభుత్వం మరి బీసీలను అవినీసి బీసీలను మరి వాళ్ళు బీసీ వాళ్ళు ఎంత మంది ఉన్నారో అంత వాటి అడగడంలో తప్పే ఉంది దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వాళ్ళు ఉన్నది నలభై రెండు శాతము మరి నలభై రెండు శాతాన్ని కొత్త సర్వే ద్వారా గుర్తించి మరి అసెంబ్లీలో దాని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి జీవో పాస్ చేసి జివో ద్వారా పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ఇది సరైనది కాదనేసి కేంద్ర ప్రభుత్వం దీనికి కొట్టి పాలిస్తుంది ఇప్పటికైనా బిజీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం నలబై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో మీరు చొరవ తీసుకోవాలి చొరవ తీసుకుని పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేయాలని మేము సేవలసేన ఇక్కడ అన్ని పుల సంఘాల తగ్గున మేము డిమాండ్ చేస్తున్నాం